బావిలో దెయ్యం. తుని పిచ్చుక వాళ్ళ ఊరిలో అందరూ చాలా ప్రశాంతంగా ఉంటారు. కానీ వాళ్ళ ఊరి నుండి పనికి వెళ్ళడానికి కానీ ఎక్కడికైనా వెళ్ళడానికి అడవిలో ఉన్న దారిలోనే వెళ్ళాలి. ఊర్లో అందరికీ ఏ భయమూ ఉండదు. చాలా ఆనందంగా పక్క ఊర్లో పనులు చేసుకుంటూ ఉంటారు. సాయంత్రం అయ్యేసరికి ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. అలానే చాలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు దయ్యం ఆ వైపుగా వస్తుంది. అప్పుడే తనకి ఆ అడవి దారిలో పాడుబడిన బావి కనిపిస్తుంది. అప్పట్నుండి దయ్యం ఆ బావిలోనే ఉంటూ ఉంటుంది. దయ్యం ఆ బావిలో నుండి అస్సలు బయటికి రాదు. ఒకరోజు రాత్రవుతుంది. అప్పుడే ఆ వైపుగా చిచ్చుకాకి వస్తూ ఉంటుంది. బాగా ఆలస్యం అవ్వడంతో కంగారుగా వస్తూ ఉంటుంది. చిచ్చుకాకి తన మనసులో,
ఏంటో ఇది, ఇలా బాగా చీకటి పడ్డాక ఇంటికెళ్తే ఎలా? రోజు ఇలానే ఆలస్యం అయిపోతుంది. ఇంకా రేపటి నుండి ఏదో ఒకలా తొందరగా ఇంటికెళ్ళిపోవాలి. అసలే నాకు భయం, పైగా ఒంటరిగా వెళ్ళవలసి వస్తుంది. మన ఊర్లో భయం ఉండదు కాబట్టి పర్లేదు
అని అనుకుంటుంది. అలా నడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ చిచ్చుకాకి వస్తూ ఉంటే దయ్యం బావిలో నుండి కొంచెం పైకి వస్తుంది. చిచ్చుకాకి కనిపిస్తుంది. అప్పుడు దయ్యం బావిలోకి వెళ్ళిపోతుంది. చిచ్చుకాకిని బావిలో నుండి పిలుస్తూ ఉంటుంది.
కాకి, ఇలా ఎక్కడికి వెళ్తున్నావు? ఇలా నా దగ్గరికి రా. ఆ, ఎవరది నన్ను పిలుస్తున్నారు? ఏంటి, నన్ను ఎవరైనా పిలుస్తున్నారా? నా భ్రమ ఇది. ఏంటో ఇక్కడ ఎవరూ లేరు కదా నన్ను పిలవడానికి. ఏంటో ఒక్కదాన్నే వెళ్తున్నాను కదా, భయం వల్లేమో అలా అనిపిస్తుంది.
అలా మళ్ళీ భయంతో కొంచెం తొందరగా వెళ్తూ ఉంటుంది.
కాకి, ఇలా రా, వెళ్ళిపోతున్నావేంటి? ఆ, ఎవరు నువ్వు నన్ను పిలుస్తున్నావు? నేనే, రా, నా దగ్గరికి వచ్చి నన్ను చూడు. నాకెవరూ కనిపించట్లేదు. ఆయన నేనెందుకు రావాలి? ఎక్కడున్నారు మీరు? బావిలో ఉన్నాను, రా, ఇలా రా, మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం. నేనెవరితోనూ మాట్లాడను, వెళ్ళిపోతాను. అయినా నిజంగానే ఉన్నావా?
చిచ్చుకాకి చాలా భయపడుతూ ఉంటుంది. మెల్లగా బావి దగ్గరికి వెళ్తుంది. అప్పుడే చిచ్చుకాకి బావిలోకి బుర్ర పెడుతుంది. అంతే, దయ్యం తన చేతులతో చిచ్చుకాకిని బావిలోకి లాగేస్తుంది. చిచ్చుకాకి దయ్యాన్ని చూసి చాలా భయపడిపోతుంది. ఏడుస్తూ ఉంటుంది.
ఎందుకలా ఏడుస్తున్నావు? నేనేం చేశాను నిన్ను? వదిలే, నన్ను వదిలే, వెళ్ళిపోతాను. ఇంకెప్పుడు ఇలా రాను. అలా ఎలా కుదురుతుంది? నిన్ను అసలు వదిలేదే లేదు. ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకెవరు తోడు లేరు, అందుకే ఇలా చేశాను. నువ్వు నాతోనే ఉండాలి. నేనుండను, వెళ్ళిపోతాను. నువ్వు వెళ్ళడానికి ప్రయత్నిస్తే ఇప్పుడే ఇక్కడే చంపేస్తాను.
చిచ్చుకాకి దయ్యాన్ని చూసి చాలా భయపడిపోతుంది. అలా ఉండగా కాసేపటికి అప్పుడే మహిగ్రద్ద ఆ వైపుగా వస్తూ ఉంటుంది. అది దయ్యానికి తెలుస్తుంది.
ఇంకా ఎవరో వస్తున్నారు, నాకు తోడుగా ఉంటారు. వాళ్ళని మనకు తోడుగా చేసుకుందాం.
అప్పుడే మహిగ్రద్ద బావి దగ్గరలోకి వస్తుంది. దయ్యం ఏడుస్తూ ఉంటుంది. ఆ ఏడుపును విని మహిగ్రద్ద ఏంటో అని భయపడుతుంది.
ఎవరది అలా ఏడుస్తున్నారు? నేనే ఈ పక్కన బావి దగ్గర ఉన్నాను, రా.
నేను రాను. అయినా ఎవరు మీరు? ఇక్కడ ఎవరు నాకు కనిపించట్లేదు.
బావిలో ఉన్నాను, రావా?
అయినా అక్కడికి ఎందుకు వెళ్ళావు నువ్వు?
బావి మీద కూర్చున్నాను, జారిపోయి పడిపోయాను. రా, వచ్చి నన్ను లాగు.
అయ్యో అవునా, వస్తున్నా నాగు. చిచ్చుకాకి భయంతో అస్సలేమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. మహిగ్రద్ద నిజంగానే బావిలో ఎవరో ఉన్నారని కాపాడ్డానికని వస్తుంది. అప్పుడే బుర్ర బావిలో పెడుతుంది. ఇంతలో దయ్యం చేతులతో మహిగ్రద్దని బావిలోకి లాగేస్తుంది. మహిగ్రద్ద బావిలో పడిపోతుంది. మహిగ్రద్ద దయ్యాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. అమ్మో దయ్యం, దయ్యం బాబోయ్!
అరవకు, అరిస్తే చంపేస్తాను.
చిచ్చు, నువ్విక్కడికి ఎలా వచ్చావే?
నీలానే నన్ను కూడా ఈ దయ్యం లాగేసింది.
ఎందుకు దయ్యం ఇలా చేస్తున్నావు? మేమేం చేశాం?
నేను ఇలా అడవిలో బాధపడుతుంటే మీరు ప్రశాంతంగా ఉంటానన్నంటే నా వల్ల కాదు. అందుకే మీరు నాకు తోడు.
దయ్యాన్ని చిచ్చుకాకి మహిగ్రద్ద ఇద్దరూ చాలా బ్రతిమలాడతారు. అయినా కాని దయ్యం ఏమీ పట్టించుకోదు. ఇంకా ఎవరైనా ఆ వైపుగా వస్తారేమోనని చూస్తూ ఉంటుంది.
మనం తప్పించుకోవడం ఎలా చిచ్చు? అదే నాకు అర్థం కావట్లేదు మహి. అనవసరంగా ఇక్కడికొచ్చాను.
నిజమే, నాకు చాలా భయంగా ఉంది.
ఇక్కడ నుండి తప్పించుకోవడం కష్టమే. కానీ ఇప్పుడు మనం ఇక్కడే ఉంటే ఎప్పటికీ ఇక్కడే ఉండవలసి వస్తుంది.
మరేం చేద్దాం చిచ్చు, ఎలా?
కాసేపు ఆగుదాం, ఉదయాన్నే పారిపోవడానికి ప్రయత్నించొచ్చు. అప్పుడు అందరూ ఈ రోడ్డు మీద వెళ్తారు కదా.
సరే సరే, ఏంటో మన రాత. అలా ఇద్దరూ భయపడుతూ ఉంటారు. అప్పుడే దయ్యం బావిలో ప్రశాంతంగా కూర్చుంటుంది.
మీరిద్దరూ పారిపోవడానికి ప్రయత్నించకండి. అలా చేస్తే మీరు ఎక్కడున్నా వెతికి చంపేస్తాను. లేదు లేదు, మేం పారిపోము, ఎక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళము.
అవును, కానీ మాపై జాలి చూపించి వదిలి.
అది జరగదు.
దయ్యం అలా వాళ్లతో మాట్లాడుతూ వాళ్ళని భయపెడుతూ ఉంటుంది. అప్పుడే ఆ వైపుగా ఎవరో వస్తున్నట్టు దయ్యానికి అనిపిస్తుంది.
మళ్ళీ ఎవరో వస్తున్నారు. వాళ్ళని కూడా మీలాని నా దగ్గరే బంధించేస్తాను. అలా అందరినీ నాకు బందీలుగా చేస్తాను. అప్పుడే నేను ఆనందంగా ఉంటాను.
దయ్యం ఎవరో వస్తున్నారని చూస్తూ ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుక ఊరి నుండి వస్తూ ఉంటుంది. తనని దయ్యం చూస్తుంది. చాలా ఆనందపడుతుంది.
పిచ్చుక, నన్ను కాపాడు, నన్ను కాపాడు.
ఎవరది నన్ను పిలుస్తున్నారు?
నేనే ఇక్కడే ఉన్నాను, రా.
తుని పిచ్చుక తన మనసులో, ఈ సమయంలో ఇక్కడ ఎవరు కాపాడమని నన్ను పిలుస్తున్నారు? ఏదో తేడాగా ఉంది, జాగ్రత్తగా ఉండాలి. కానీ ఎవరికైనా నిజంగా ఇబ్బందుంటే వాళ్ళే పిలిస్తే ఒకసారి చూద్దాం అని అనుకుంటుంది. ఎవరు నన్ను పిలుస్తున్నారు చెప్పండి.
ఆ నేనే, రా, ఇలా రా, ఇక్కడే ఉన్నాను.
ఆ వస్తున్నాను.
ఇక్కడే బావిలో పడిపోయున్నాను.
ఆ సరే, ఇక్కడే ఉన్నాను, వస్తున్నాను. తుని పిచ్చుక మెల్లగా బావి దగ్గరికి వెళ్తుంది. చిచ్చుకాకి మహిగ్రద్ద ఇద్దరు అరవాలని అనుకున్నా అరవలేక అలా ఉండిపోతారు. అప్పుడే తుని పిచ్చుక బావిలోకి వంగి చూస్తే తనని లాగేయాలని దయ్యం చూస్తూ ఉంటుంది. కాని తుని పిచ్చుక బావి దగ్గరికి వెళ్లి మెల్లిగా వంగుతుంది. అది చూసి దయ్యం తనని లాగేద్దామని అనుకుంటుంది. కాని తప్పించుకుంటుంది. తుని చిచ్చుకాకి మహిగ్రద్దని చూస్తుంది.
అబ్బా, తప్పించుకుంది, నేనిక్కడున్నానని తెలిసిపోయింది.
తుని పిచ్చుక తన మనసులో, ఆ దయ్యముంది, అది చిచ్చుని మహిని బంధించినట్టుంది. ఎలా అయినా వాళ్ళని విడిపించాలి, ఆ దయ్యాన్ని ఏదో ఒకలా అంతం చెయ్యాలి అని అనుకుంటుంది. తుని పిచ్చుక అక్కడే కొంచెం పక్కన ఒక చెట్టు క్రిందున్న ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గరికి వెళ్తుంది. దేవుడా, నువ్వే మమ్మల్ని కాపాడాలి, ఆ దయ్యాన్ని అంతం చెయ్యాలి. ఆ దయ్యం ఇక్కడే ఉంటే మా అందరికీ ప్రమాదమే. తుని పిచ్చుక అలా దేవుడికి దండం పెట్టుకుని కాపాడమని కోరుకుంటుంది. తుని పిచ్చుక ధైర్యంగా ఆంజనేయ స్వామి బొమ్మని తీసుకుని దయ్యం దగ్గరికి వెళ్తుంది.
ఆ మళ్ళీ ఇక్కడికే వచ్చావా? ఇప్పుడు నిన్ను ఈ బావిలోకి లాగేస్తాను.
సరే, నీ ఇష్టం. కానీ నువ్విలా కిందకి లాగేశావంటే ఈ బొమ్మ పడిపోతుంది. నాకు ఈ బొమ్మ అంటే చాలా ఇష్టం. కొంచెం దీనిని జాగ్రత్తగా తీసుకుని బావిలో పెడతావా?
ఆ అంతేనా? సరే, ఇలా ఇవ్వు.
తుని పిచ్చుక చేతిలో ఉన్న ఆంజనేయ స్వామి బొమ్మని దయ్యం ముట్టుకుంటుంది. అంతే, ఒక్కసారిగా ఆ బొమ్మ నుండి పెద్ద వెలుతురొస్తుంది. దాని నుండి మంట వచ్చి దయ్యానికి అంటుకుంటుంది.
ఏంటిది, మంట అంటుకుంటుంది? ఆర్పండి, కాపాడండి.
ఇలా అందర్నీ ఇబ్బంది పెట్టే నువ్వు అంతమైపోవాలి.
లేదు లేదు, కాపాడండి, నన్ను కాపాడండి.
దేవుడికి చెడుని అంతం చేయడం బాగా వచ్చు. ఇంకా నీ అంతం తప్పదు. దయ్యం అలా మంటలో మండి అంతమైపోతుంది. తుని పిచ్చుక చిచ్చుకాకి మహిగ్రద్దని కాపాడుతుంది. అందరూ చాలా ఆనందపడతారు. హోలీ వస్తుందని.